భయపడకుండా రెండు నిమిషాలు చెప్పు.
భయం దేనికి, ఉన్నదన్నట్టు చెప్తాం
మరి కొడతారని భయపడు. ఆయన ఎలా అనిపించింది సినిమా?
అన్న. ఇప్పుడే చూశాను guntur karam. సో చాలా ఎక్స్పెక్టేషన్స్, చాలా చాలా టీజర్ కానీ ఆ టైటిల్ కానీ పోస్టర్ కానీ చూసి చాలా ఎక్స్పెక్ట్ చేశాం.
కారం ఉందా దీంట్లో?
కానీ ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే రావద్దు నిజంగా. అమ్మగారింటికి దారేది అని పెడితే చాలా బాగుండేది టైటిల్ కూడా. సో trivikram mahesh babu గారి మధ్య కాంబినేషన్లో వస్తుందంటే చాలా అంటే హైప్స్ ఉంటాయి అనమాట. కానీ ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ ఎక్కడ అసలు సాటిస్ఫై చేయదని నిజం చెప్తున్నాను. సో ఆ సాంగ్స్ కానీ ఆ ఫైట్స్ కానీ ఈ సినిమా చూడాల్సింది ముగ్గురు కోసం అన్న. mahesh babu గారు, తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, శ్రీలీల, ఈ ముగ్గురు కోసం అయితే సినిమా చూడొచ్చు.
నన్ను సినిమా చూసి మా వాడే ఇంకా సినిమా చూసి వచ్చింది. ఓకే, ఏమైంది?
ఓకే రోలింగ్.
రెడీయా?
ఓకే,
ఎలా ఉంది భయ్య guntur karam?
guntur karam అయితే చాలా డిసప్పాయింట్ ఏం చేసిందన్న. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని రావద్దు నిజం చెప్తున్నాను. సో కామెడీ నవ్వు నవ్వుతూనే ఉంటాం కానీ మళ్ళీ కథలోకి వెళ్ళినట్టే ఉంటుంది, కానీ మళ్ళీ కథ ఎక్కడున్నదా అనిపిస్తుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ సో క్లైమాక్స్ కానీ మదర్ సెంటిమెంట్తో తీశారు కానీ అయితే అంతగా కనెక్ట్ అవుతుంది అన్న జనాలకైతే.
అంటే మహేష్ trivikram కాంబినేషన్ మంచి హైప్ ఉంది కదా, హైప్ అందుకోలేకపోయారా?
మహేష్ అండ్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
ఖచ్చితంగా అందుకోరు ఈ సినిమా అయితే అలా ఉంది.
శ్రీలీల యాక్టింగ్ ఎలా ఉందన్న?
శ్రీలీల అయితే చాలా చాలా ప్లస్ అనమాట. తన డ్యాన్స్ కానీ, తన డ్యాన్స్తో ఒక కామెడీ సీన్ ఉంటుంది, అది ఆ సీన్ అయిపోయినాక కూడా థియేటర్ అంతా నవ్వుకుంటారు అనమాట. సో అలాంటి సీన్లు ఒక నాలుగైదు ఉంటాయి. కామెడీ టైమింగ్, మహేష్ గారి టైమింగ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ గారు చాలా బాగుందన్న.
తమన్ బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి భయ్య?
సో సినిమా అయితే టోటల్గా అయితే ఒక యావరేజ్ మూవీ అన్న.
నా సెకండ్ హీరోయిన్కి ఇంపార్టెన్స్ ఉందా?
ఎక్కడుందన్న, ఫస్ట్ హీరోయిన్కే లేదు, ఇంకా సెకండ్ హీరోయిన్కి ఏముంది?
అన్న అత్తారింటారి సినిమాలో అదే అదే సేమ్ స్టోరీ అంటున్నారు, నిజమేనా? చదువునా?
అవునవును, ఆ టైపులోనే ఉంటుంది. అంటే రెండు మూడు సినిమాలు మనకు చూసినట్టు అనిపిస్తుంది అన్న.
మహేష్ గారి ఫైట్స్, డైలాగ్ డెలివరీ ఎలా ఉంది భయ్య?
అజ్ఞాతవాసి అలా కూడా. మహేష్ గారి లుక్స్, డైలాగ్స్ అయితే చాలా బాగున్నాయి అన్న. సో మిగతాదంతా బాగుంది.
గుంటూరు స్లాంగ్ ఎలా మాట్లాడారు?
ఆ స్లాంగ్లో కొత్తగా కనిపించారు mahesh babu గారు.
మా ఇందులో మైనస్ అంటే ఏం చెప్తావు అన్న?
మైనస్ అంటే త్రి trivikram గారి మార్క్ అయితే లేదన్న.
మైనస్ అంటే ఏం చెప్తావు సినిమాలో?
ఆ ఎమోషన్స్ పండియటంలో కానీ, ఆ సీన్స్ తీయటంలో కానీ ఆ trivikram గారి మార్కు, ఆ వాళ్ళిద్దరి మధ్య మహేష్ trivikram మధ్య ఇద్దరు ఎలా వస్తే ఏ రేంజ్ ఉంటుందో ఆ రేంజ్కి అయితే అందుకోలేకపోయారు.
అంటే ప్రొడ్యూసర్ నాగవంశీ గారు రాజమౌళి నెంబర్స్ కి దగ్గరికి వెళ్ళిపోతా ఉన్నారు, అంత రేంజ్ కంటెంట్ ఉందా?
వెళ్తాయి. సరే సార్.
ఫస్ట్ నాకు నచ్చింది ఏంటంటే మహేష్ అన్న లుక్స్ అన్న. మహేష్ అన్న లుక్స్ కానీ, స్టైల్ కానీ, యాక్షన్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, ఫైటింగ్స్ కానీ వేరే లెవెల్ ఉంది. ఇంకా డ్యాన్స్ అంటారా, ఈ అమ్మ కుమ్మేసిండు కదన్న మా బాబు. నిజంగా మహేష్ అన్న శ్రీలీల గారి కాంబినేషన్లో వచ్చే డ్యాన్స్ అయితే వేరే లెవెల్ ఉంది. ఇంకోటి నాకు ఒక్కటి డిసప్పాయింట్ చేసిందన్న, నిజంగా ఒక్కటి తగ్గింది, ఒక్కటి తగ్గిందంట కదా, ఏంటంటే స్టోరీ తగ్గిందన్న.
ఏం చెప్పొచ్చు అది?
అంటే స్టోరీ అంటే మదర్ సెంటిమెంట్, వాళ్ళిద్దరు రిలేషన్ ఎలా ఉండాలి, కొడుకు అమ్మని ఎలా అర్థం చేసుకోవాలి, అదంతా ఉంది. కానీ ఇదంతా మనం ఆల్రెడీ చూసేసినాం కదా. అజ్ఞాతవాసి, అత్తారింటికి దారేది, అరవింద సమేత, అలా వైకుంఠపురంలో, ఇవన్నీ చూసేసినాం. అవన్నీ గ్రైండర్, మిక్సీ అవంతా వేసి కొట్టితే ఈ- ఈ సినిమా వస్తుంది. నాకు అలా అనిపించింది అన్న సినిమాలో అయితే.
గురూజీ మార్క్ కనపడలేదా?
కానీ ఒకటనా, గురూజీ ఇంకా మా మహేష్ అన్న నుంచి కాంబినేషన్లో వస్తే సినిమా ఎలా- వస్తే ఏదో రేంజ్లో ఉంటుంది అనుకుంటాం, కానీ ఈ రేంజ్లో ఉంటుందని ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరన్న. కానీ ఒక్కటి చెప్తా, స్కూళ్ళు మానేసి, కాలేజీలు మానేసి, జాబులు మానేసి, వెయ్యి రెండు వేలు పెట్టి టికెట్ కొనుక్కొని ఇంత రాత్రిపూట థియేటర్కి వచ్చి సినిమా చూసిన తర్వాత లేడీస్ ఫ్యాన్స్ అయితే మామూలుగా లేరన్న మా మహేష్ అన్నకి.
లేడీస్ కూడా వస్తున్నారు.
కానీ అలాంటి వాళ్ళు కూడా డిసప్పాయింట్ అయి వెళ్తున్నారన్న. అంటే మీరే అర్థం చేసుకోండి. డైలాగ్స్ అంటారా, కొన్ని కొన్ని సింక్లో లేవన్న డైలాగ్స్ కూడా. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉందంటే సెకండ్ హాఫ్ అంతకన్నా బెటర్ ఉందన్న, అంతే.
వన్ ఓ క్లాక్ షో మరి ఎట్లా అందరూ పడుకుని పోతున్నారా లోపల?
పడుకొని పోతున్నారంటే ఏం చెప్పొచ్చు అన్న, ఫస్ట్ టైం కాబట్టి చూస్తున్నారు సినిమా. ఇంకా.
కాదనా, పండుకునికి వచ్చినారా సినిమా చూడనీకి వచ్చినారా?
నువ్వు చెప్పు, ఎలా అనిపించింది సినిమా?
అదే నేను చెప్తున్నానా, సినిమా చూడనీకనే కదా వచ్చేది. ఎవరు ఎందుకు పండుకుంటారు చెప్పు, డబ్బులు పెట్టుకొని. అంటే అంటే కొద్దిగా చెప్పేది ఏంటంటే ఫస్ట్ హాఫ్ అయితే కొద్దిగా స్లో ఉంది కాదను, ఎందుకంటే ఫస్ట్ హాఫ్ అసలుకి లాగ్ అనిపిస్తుంది.
నీకేమనిపించింది?
రియల్ అసలుకి trivikram మార్క్ అయితే అస్సలు కనపడదు. మాయల మంత్రి కుర్చీ మడత పెట్టి మనల్ని అయితే పండ పెట్టేసిండు, మామూలు పండ పెట్టాడు. సెకండ్ హాఫ్ మాత్రం మంచిగా పోతుంది, మదర్ సెంటిమెంట్తో వెళ్ళిపోతుంది. కర్త కర్మ క్రియ ప్రకాష్ రాజు. స్టోరీ పరంగా ఏంటంటే రమ్యకృష్ణ గారు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటా ఆ గోడ అంటించిన తర్వాత, అంటే నేను మొత్తం చెప్తలేదు, అది ఎవరు కుట్ర అంటే జగపతి బాబే అనుకుంటాం, అది అనేది సెకండ్ హాఫ్లో మనకు ట్విస్ట్లు అనేది రివీల్ అవుతాయి లాస్ట్ వరకు, అదైతే తెలియదు. మీరైతే సినిమాకి వెళ్ళి చూడ. ఫస్ట్ హాఫ్ అయితే లాగ్ అనిపిస్తుంది మొత్తం బాగా, అంటే సైన్ గురించే తిరుగుతుంది. Second half mother sentiment, background music Thaman ఏంది ఇట్లానా ఇంత దారుణంగానా, తమను ఇంత దారుణంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టిండు, అస్సలు బాగా అనిపించలేదు. వెన్నె వెన్నెల కిషోర్ mahesh babu కొన్ని కామెడీ సీన్స్ ఫస్ట్ హాఫ్లో బాగుంటాయి, కొద్దిగా ఒకటి బాగుంటాయి. సాంగ్స్ కూడా అంత అనిపించలేదు నాకైతే.
శ్రీలీల సాంగ్స్ కోసం పెట్టినట్టుందా?
అంటే అన్న ఇట్లా మార్క్ చేయక శ్రీలీలని డౌన్ చేయక, శ్రీలీల మంచి రీమేక్ చెప్తా చూడు, ఆ ఫ్యాన్ని అయితే ఫ్యాన్ అయితేనే కరెక్ట్ చెప్పాలా చెప్తా చూడు.
శ్రీలీల ఫ్యాన్ వా నువ్వు? చెప్పైతే చెప్పు.
శ్రీలీల అయితే కొద్దిగా బాగుంది, ఫుల్ ఫేమస్గా వాడినారు. పది పది సినిమాలు ఎట్లా ఉండే తెలుసా, వచ్చిపో మెరుపు తీగ అన్నట్టు వచ్చి అనిపిస్తుంది. దీంట్లో మాత్రం బాగా వాడినారు. రెండు సాంగ్ కుర్చీ తాత దాంట్లో కుర్చీ తాత లేడు, అది కూడా కొద్దిగా ఫుల్ ఎంజాయ్ చేసి డ్యాన్స్ చేద్దాం అనుకున్నా, మరి అమ్మ అంత ఊపోసలేదు, మరి అమ్మ ఏదో ఎగులాడదాం అనిపించింది, రియల్ చెప్తున్నా.
ప్లస్ పాయింటా?
కానీ ఇంకోటి మందు గురించి ఉంటుంది, ఆ పాట కూడా బాగానే ఉంది. ఇంకా కొద్దిగా ఆ, అయితే డిసప్పాయింట్ అన్న కొద్దిగా అయితే కొద్దిగా అంత వల్ల అంటే హై ఎక్స్పెక్టేషన్స్ వల్ల నాకు అట్లా అనిపిస్తుంది ఏమో, ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇచ్చినారు
ఇది కూడా కాలేజ్ అలాగా ఇంకొక ఐదారు సంవత్సరాల తర్వాత హిట్ అవుద్దా టీవీలో?
అంటే అట్లని చెప్పలేము. trivikram ఇది ఇది అత్తారింటి దారేది అల వైకుంఠపురం రెండు రీమేక్ చేసినారు.
మిక్స్ చేసిండా?
సెకండ్ హాఫ్ మాత్రం బాగుంటుంది. మెజ్ చేసిండు, సెకండ్ హాఫ్ అయితే బాగుంది.
మిక్స్ చేసిండా? నువ్వు తీ మళ్ళా,
ఆ mahesh babu లుక్స్ కానీ అన్న ఈ ఆ?
నువ్వు తీ బేటా, నువ్వు తీ సినిమాది,
ఆ, నాకు లైట్గా అన్నా నేను అట్లా అంటలేనా, నేను చెప్పేది అన్న ఒకటి అట్లా కాదు.
నువ్వు తీరా సినిమా. ఎట్లా అంటున్నావు మళ్ళా, ఎట్లా అంటున్నావు?
నాకు ఈ సెకండ్ హాఫ్ బాగా నచ్చింది అన్న, ఫుల్ ఎంజాయ్.
అదే మిక్స్ చేసిండు గిక్స్ చేసిండు చెప్పినావు అనుకో, గుద్దంతా
అంటే నేను చెప్తున్నా అదన్నా నేను అన్న నేనైనా ఎందుకు చెప్తామన్నా చెప్పు, బేకమని అయితే చెప్పాం కదా అన్న.
ఆడ చెప్పినావు ఈడ కూడా చెప్తున్నావు.
నాకేమన్నా వస్తుంది అన్న ఒక్క నిమిషం కాదన్న నేను అది కాదు.
ఖైరతాబాద్ దాటి బయటికి పోయి చెప్తున్నా, ఖైరతాబాద్ దాటి బయటికి పో.
నచ్చలేదు.
పెట్టి తీస్తే బెటర్ అన్న.
ఎందుకు నచ్చలేదంటే స్టోరీ లేనట్టే ఉంది.
అన్ని సినిమాలు కాపీలు చేసుకొని ఇలా చేయడం డిసప్పాయింట్ అవుతారు అనమాట.
నాకు అసలు ఏం స్టోరీ ఏందో మెసేజ్ ఏది ఇచ్చిరో కూడా అర్థం కాలేదు.
మనకి ఏంటంటే సెకండ్ అతను లేదనమాట. అలా వైకుంఠపురంలో ఏంటంటే అన్ని
మెసేజ్ చాలా మంది మెసేజ్ ఉంది అంటారు కానీ నాకు అర్థం కాలేదు.
అన్న సినిమాలో నాకు
సినిమాలో నాకు ఒక్కటి నచ్చింది అన్న,
because నేను అర్థం
మహేష్ అన్న అన్న
చాలా
చేసుకోలేకనా ఏందో నాకు అర్థం
మహేష్ అన్న
అవసరం హీరో
కాలేదు.
లుక్స్ కానీ, స్టైల్ కానీ,
కానీ స్టోరీ
చాలా
యాక్షన్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, డాన్స్ కానీ
లేదు అసలు మూవీలో, స్టోరీ
హీరో నా
వేరే లెవెల్ అనిపించింది
లేదు.
ఏ విధమైన యాక్షన్
మా ఈ మూవీలో ఫస్ట్ నేను ఒక ఒక లైన్ మీద
మహేష్ అన్నది అయితే. మహేష్ అన్న ఇంకా శ్రీలీల గారి
పోకిరి
చెప్తా భయ్య, పాజిటివ్స్ నెగిటివ్స్ మాట్లాడదాం.
కాంబినేషన్ లో డాన్స్ ఉంటది, వేరే లెవెల్ ఉంటది అన్న.
మన సారీ
కానీ
పాజిటివ్స్ వచ్చేసి mahesh
పూరి జగన్నాథ్ గారు కానీ తీసినట్టు
ఒకటి తగ్గింది అన్న,
babu గారి యాక్టింగ్,
పాడుకొని
ఒకటి తగ్గింది నిజంగా ఒకటి
డ్యాన్స్,
వెళ్ళిపోయాడు.
తగ్గింది. ఏంటంటే స్టోరీ అన్న.
mahesh babu గారి డ్యాన్స్,
ఎలాంటి
అరే స్టోరీ ఉంది కానీ మదర్ సెంటిమెంట్, వాళ్ళిద్దరు రిలేషన్షిప్, కొడుకు
శ్రీలీల డ్యాన్స్, trivikram గారి డైలాగ్స్, mahesh babu గారి నోటి నుంచి రావడం.
మైనస్ ఏంటి?
తల్లి రిలేషన్షిప్ అంతా
మైనస్ ఏంటి?
మైనస్ స్టోరీ లేదు, సీరియల్ చూసిన మూడ్ ఉంది మనకి.
చాలా అంటే చాలా బాగా చూపించారు. కానీ నాకేమనిపించింది అంటే చూస్తున్నప్పుడు అరే ఇది ఆ సినిమాలో అయ్యింది, ఇది ఈ సినిమాలో అయ్యింది కదా, ఆల్రెడీ చూసేసినాం అని మాత్రం అనిపించింది అన్న.
ఆ ఫైటింగ్స్ వచ్చినప్పుడు ఓకే అనిపిస్తుంది, ఆ ఫైటింగ్స్ టైంలో వచ్చే బీజిఎం ఓకే అనిపిస్తుంది. ఆ బీజిఎం కూడా మొత్తం గరం మసాలా అదే మ్యూజిక్, అదే టోటల్ సినిమా మొత్తం తీసుకెళ్ళి ఎమోషన్ సాంగ్లో కూడా అదే సాంగ్ వేస్తాడు.
నిజంగా కొన్ని కొన్ని సీన్స్ అయితే ఇంకా మూవీలో ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం స్లోగా అనిపించింది. సెకండ్ హాఫ్ బెటర్ అన్న. సెకండ్ హాఫ్ హైప్ అనిపించింది. ఇంకోటి గురూజీ గురూజీ అంటారు కదా, అదే గురూజీ ఇంకా మా మహేష్ అన్నది కాంబినేషన్ లో వస్తే సినిమా ఏదో రేంజ్ లో ఉంటది అనుకుంటాం అన్న.
ఎక్స్ ఏమంటారు రిపీటెడ్ సీన్స్. అంటే ఇప్పుడు మనం అలా వైకుంఠపురంలో సాంగ్స్ ఉంటాయి కదా, ఇట్లా పెట్టి బన్నీ గారు ఇట్లాంటి పాట పాడున్నాను సునీల్ గారిని అంటారు.
కానీ ఆ రేంజ్ లో మాత్రం లేదు సినిమా. జెన్యున్ గా చెప్తున్నా, నాకైతే ఆ రేంజ్ అయితే అనిపించలేదు.
అట్లా ఈ సినిమాలో కొన్ని ఒక దగ్గర అట్లా ఉంటుంది.
నార్మల్ నార్మల్ గా అలా వెళ్ళిపోయింది సినిమా అని అనిపించింది అన్న.
కానీ ప్రతి సినిమాకి అదే వేసుకుంటూ పోతే ఫ్యాన్స్కి మా ఫ్యాన్స్కి బాధ అనిపిస్తుంది.
ఒకటి చెప్తున్నా, గుళ్ళు మానేసి, కాలేజీలో మానేసి, జాబులు మానేసి ఇంత రాత్రి పూట
రిపీటెడ్గా ఎన్ని సినిమాలు పెట్టుకుంటూ పోతారు.
మళ్ళీ trivikram గారు mahesh babu గారి కాంబినేషన్ లో సినిమా చూడొచ్చు అంటారా?
వన్ ఓ క్లాక్ నైట్ సినిమా చూస్తే ఎలా ఉండాలన్న? అసలు అంత లేని కూడా
చూసే అవకాశం ఉందా మళ్ళీ?
ఫ్యూచర్లో చూడొచ్చేమో భయ్య, కానీ ఈ సినిమా ఈ సినిమా ఇప్పుడు మనం చూస్తున్నాం.
లేదన్న, అలా కూడా లేదు. చాలా అరే టైం వేస్ట్ రా అని అయితే అనిపించింది.
ఎవరు కొరటాల శివ, కొరటాల శివ గారు మనకి లాస్ట్ టైం చిరంజీవి గారు రామ్ చరణ్ గారితో ఫ్లాప్ ఇచ్చిండు.
మంచిగా పొద్దున్న ఫ్యామిలీతో వచ్చి మంచిగా ఎంటర్టైన్మెంట్ అవ్వాలంటే ఈ సినిమాకి రావచ్చు అన్న. మంచి ఫ్యామిలీస్ అందరితో వచ్చి మార్నింగ్ టైం అందరితో వచ్చి సినిమా చూసి వెళ్తే చాలా వన్ టైం కావచ్చు, మీరు సాటిస్ఫై అవుతారు.
ఇప్పుడు దేవర మా గ్లిమ్స్ చూసాం కదా, ఎట్లా ఉంది ఈ సినిమా? ఆయన లోపట ఏమంటారు ఒక ఫ్లాప్ ఇచ్చిందాడు ఒక రేంజ్ సినిమా ఇయ్యడానికి ఇప్పుడు రెడీ అయ్యిండు.
మీరు సంక్రాంతికి ఫస్ట్ ఈ సినిమా చూడండి, తర్వాత మిగిలిన అన్ని సినిమాలు చూడండి, మీకు నచ్చుతాయి అన్న సినిమాలు.
ఇప్పుడు ఇట్లా ఒకవేళ అప్పుడు అజ్ఞాతవాసి తర్వాత అంత సూపర్ హిట్, ఇప్పుడు ఈ సినిమా తర్వాత మళ్ళీ సూపర్ హిట్ ఖచ్చితంగా mahesh babu గారితో.
అన్న శ్రీలీల గారి యాక్టింగ్ అయితే నాకు ఇదిగా తీసేసింది అన్న నిజంగా. ఆమె డ్యాన్స్, ఆమె డ్యాన్స్ ఫ్యాన్ అయినా తర్వాత ఆమె మాటలు కానీ ముద్దు ముద్దుగా చెప్పే లాంగ్వేజ్ కానీ డైలాగ్స్ కానీ
ఇప్పుడు ఒకవేళ ఇది ఫ్లాప్ అయినా బ్లాక్ బస్టర్ మళ్ళీ ఇవ్వాలని కోరుకుంటున్నా. సినిమా నాకు నచ్చలేదు, అంతే నచ్చలేదు.
మళ్ళీ శ్రీలీల, అదే
వేరే లెవెల్ ఉంది.
వన్ ఇవ్వచ్చు భయ్య.
శ్రీలీల mahesh babu కాంబినేషన్.
షార్ట్గా చెప్పేస్తాను.
Guntur Kaaram Mahesh అన్న లుక్స్ అయితే చాలా బాగుందన్న. మహేష్ అన్న లుక్స్, దీంట్లో చేసిన ప్రతి ఒక్క యాక్టర్ యాక్టింగ్ అయితే కుమ్మేశారు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. వెన్నె వెన్నెల కిషోర్ అన్నకి మరియు మన శ్రీలీల గారు mahesh babu గారి మధ్య జరిగే సీన్లు అయితే వేరే లెవెల్ ఎంజాయ్ చేస్తాం థియేటర్లో. బట్ మెయిన్గా ఇందులో చెప్పుకోవాల్సిన మైనస్లు ఏంటి అంటే స్టోరీ. స్టోరీ చాలా పెద్ద మైనస్ అన్న. ఏంటి అంటే ఒక టాప్ మోస్ట్ హీరోకి ఇలాంటి స్టోరీలు చేయాల్సిన అవసరం లేదు. ఎలా ఓకే చేశారో ఏంటో మనకు తెలియదు. మరి ఏంటంటే కొన్ని సినిమాలన్నీ మిక్సప్ చేసి స్టోరీ రాస్తే ఒక స్టోరీ వచ్చింది, అదే guntur karam. కొన్ని సినిమాల్లో తండ్రి సెంటిమెంట్ ఉంటుంది, ఇంకొన్ని సినిమాల్లో మదర్ సెంటిమెంట్. ఈ రెండు మిక్స్ చేస్తే సినిమా ఆఫ్ guntur karam నాకైతే అది అనిపించింది. రమ్యకృష్ణ గారికి mahesh babu గారికి ఒక సీన్ ఉంటుంది లాస్ట్లో, అది కొంచెం బాగానే అనిపించింది నాకు. ఇందులో బాగా బాగా నచ్చిన డైలాగ్స్ కొన్ని ఉన్నాయి. అందులో ఒకటైతే అమ్మని కొడుకు ఏం చేసావని ఎప్పుడూ అడక్కు, తను చెప్పినా మీకు అర్థం కాదు అనే డైలాగ్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి ఉండదు, అమ్మ కొడుకుని వదిలేయాలంటే ప్రాణం వదిలేయడమే, అంతకుమించి వేరే దారి లేదు అనే డైలాగ్ కూడా చాలా బాగా అనిపించింది. ఇలా కొన్ని డైలాగ్స్ ఉన్నాయి. ఇంకోటి ఇందులో మ్యాన్ విత్ మాసెస్ లాగా అనిపించింది మహేష్ గారు. ఆ బీడీ కాలుస్తూ ఆ చెప్పే డైలాగ్స్, గుంటూరు స్లాంగ్లో చెప్పే డైలాగ్స్, ఇలా కొన్ని అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే మ్యూజిక్ కూడా ఏంటంటే అన్న.